ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవులు సంవత్సరికాలు చేయటం వాక్యానుసారమేనా? హిబ్రూ ప్రజలు వారి పితరులు ఎవరైనా చనిపోతే ఆ సమాధులపై ZL అని క్లుప్తంగా రాస్తారు. ZL అంటే జిక్రోనా లివ్రకా అని అర్థం. దీని భావం ఏమిటంటే దీవించిన జ్ఞాపకం. ఈ జిక్రోనా లివ్రకా అనే ఈ పదాలను గురించి నేనెందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఈరోజు చాలామంది యొక్క నమ్మకం ఏమిటంటే, మరణించిన వారిని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదం వస్తుంది, మరణించిన వారికి సంవత్సరం సంవత్సరం వారి పేరున భోజనాలు పెడితే ఆశీర్వాదం వస్తుంది అని అనేక మంది తలంచి అలాగు జరిగిస్తున్నారు. దానిని గురించి వాక్యానుసారమైన వివరణ ఇవ్వటానికే నేను ఈ అంశాన్ని ఈ వీడియోలో ప్రస్తావిస్తున్నాను. సామెతలు 10:7లో ఏముంది? నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును అని ఉంది. వీక్షకులలో చాలామంది ఈ వచనాన్ని వినే ఉంటారు. ఎందుకంటే ఎవరైనా చనిపోయినప్పుడు వారి జ్ఞాపకార్థ కూడికలలో ఈ వాక్యాన్ని ఉపయోగించే సేవకులు ప్రసంగిస్తూ ఉంటారు. అసలు ఈ వాక్యము ఎవరిని గురించి చెప్పబడింది? మనము ఎవరిని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వదించబడతామో వారిని గురించి అది చెప్పబడింది. ఎవరి జ్ఞాపకాలు మనకి ఆశీర్వాదం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జ్ఞాపకాలే మనకు ఆశీర్వాదం. సామెతల గ్రంథం 10:7లో చెప్పబడినటువంటి నీతిమంతుడు యేసుక్రీస్తే. ఎందుకంటే రోమా 3:10లో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని వ్రాయబడి ఉన్నది. జ్ఞాని అయిన సొలొమోను కూడా ప్రసంగి 7:20లో పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అని తెలియచేశాడు. గనుక నీతిమంతులు లేనప్పుడు మనము జ్ఞాపకం చేసుకోవలసిన నీతిమంతుడు యేసుక్రీస్తే. కానీ ఈరోజు చాలామంది మరణించిన వారి బంధువులను, మరణించిన భక్తులను జ్ఞాపకం చేసుకోవటమే ఆశీర్వాదమని బోధిస్తూ ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోవచ్చు, కానీ యేసుక్రీస్తును గూర్చిన జ్ఞాపకాలే మనకు ఆశీర్వాదమని నేను ఈ వాక్యము ఆధారంగా బోధిస్తూ ఉన్నాను. ఈరోజు క్రైస్తవులు కూడా లోకస్తుల వలె చనిపోయిన వారికి దినములు, మాసములు, సంవత్సరములు ఆచరిస్తున్నారు. ఇవన్నీ క్రైస్తవ్యంలో లేని ఆచారాలు. లోకములో ఉన్న వారికి మాసికాలుంటాయి, ఆబ్దికాలుంటాయి, తద్దినాలుంటాయి. మాసికం అంటే మరణించిన వారికి సంవత్సరం లోపు ప్రతి నెల వారు చనిపోయిన రోజు చేసే కార్యక్రమం మాసికం. ఆబ్దికం అంటే ప్రతి సంవత్సరం ఏ రోజున వారు చనిపోతే ఆ రోజున వారి కోసం జరిపించే తద్దినమే ఆబ్దికం. ఇప్పుడు క్రైస్తవులు కూడా ప్రతి సంవత్సరం మరణించిన వారి కొరకు తద్దినాలు, ఆబ్దికాలు చేయటం వాక్యానుసారము కాదండి. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో, మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు అని చెబుతూ, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను అంటాడు అపోస్తలుడైన పౌలు. అంటే దాని అర్థం, లోకస్తులు ఆచరించే సంవత్సరికాలు, మాసికాలు, ఆబ్దికాలు దేవుని బిడ్డలు ఆచరించకూడదు. అలా ఆచరించుట క్రైస్తవ్యము కాదు. కనుక చాలా మందికి దీని విషయములో చాలా సందిగ్ధత ఉంటది. మనం అలా చేయకపోతే మరణించిన మన పితరులు మనపై పగబడతారేమో, మనకు మేలు జరగదేమో, మన వంశము అభివృద్ధి చెందదేమో అనుకొని భయంతో డబ్బులున్నా లేకపోయినా అప్పు చేసి మరి ఈ ఆబ్దికాలను జరిపిస్తూ ఉంటారు. ప్రియులారా, మరణించిన వారు నీపై పగబట్టడం ఉండదు, మరణించిన వారు నీకు మేలు చేయటం ఉండదు. ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయము 5వ వచనములో, బ్రతికియుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమియు ఎరుగరు, వారి పేరు మరువబడి ఉన్నది, వారికిక ఏ లాభము కలుగదు. అనగా ఇక్కడ మనము జరిపించే ఈ తద్దినాల వల్ల, ఈ భోజనాల వల్ల వారి ఆత్మకు శాంతి కలగటం కానీ, లేక వారి ఆత్మ పరలోకములోనికి ప్రవేశించటం కానీ ఏమీ జరగదు. వారి లోకంలో క్రీస్తుని అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది ఆయనకిష్టులుగా జీవిస్తే ఆయన వారికి మంచి స్థలాన్ని ఇస్తాడు. అంతేగాని మనము చేసే దిన కార్యక్రమాల వల్ల వారికి వనగూడేదేమీ ఉండదు, చేతి చమురు వదలటం తప్ప. కనుక నా ప్రియ స్నేహితులారా, ఈ విషయాన్ని గురించి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి మీరు నడుచుకోండి. మనుషుల మెప్పు కొరకో లేక మనుషులను సంతోషపెట్టుట కొరకో లోక సంబంధమైన ఆచారాలను ఆచరిస్తూ దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవించవద్దని సవినయముగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు క్రైస్తవులు అనబడే చాలా మంది లోక సంబంధమైన ఆచారాలను ఆచరిస్తూ అతిశయిస్తున్నారు. అలాగే నిన్ను జ్ఞాపకం చేసుకొని దీవించబడే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.